Welcome to GS5 TV. నేను మీ శేఖర్. ఈ మధ్యకాలంలో ఫోన్ల చోరీలు చాలా ఎక్కువగా అయ్యాయి. కానీ సైబరాబాద్ పోలీసులు అంతే ఈజీగా వాటిని రికవరీ చేస్తున్నారు. ఫోన్ల రికవరీలో దేశంలోనే రెండవ స్థానంలో తెలంగాణ రాష్ట్రం నిలిచింది. మిస్సింగ్, చోరీకి గురైన ఫోన్లను గుర్తించడంలో తెలంగాణ పోలీసులు సత్తా చాటుతున్నారు. ఫోన్ల రికవరీలో దేశంలోనే రెండవ స్థానంలో నిలిచారు. 2024 జనవరి 1 నుంచి జూలై 25 వరకు 21,193 ఫోన్లను విజయవంతంగా కనిపెట్టారు. సిఐఆర్ పోర్టల్లో బాధితుల ఫిర్యాదుల ఆధారంగా మిస్సింగ్ ఫోన్లను ట్రేస్ చేస్తున్నారు. సగటున రోజుకు 82 ఫోన్లు రికవరీ చేస్తున్నారు. ఈ లిస్టులో కర్ణాటక టాప్ 1లో ఉండగా, మహారాష్ట్ర మూడవ స్థానంలో, ఏపీ నాలుగవ స్థానంలో ఫోన్ల రికవరీలో ఉన్నాయి. కాబట్టి ఫోన్లను చోరీ చేసే నేరస్తులకు సైబరాబాద్ పోలీసులు క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చోరీ అయినటువంటి ఫోన్లను రికవరీ చేయడంతో పాటు ఎవరైతే దొంగతనాలకు పాల్పడుతున్నారో అలాంటి నేరస్తులను కూడా ఖచ్చితంగా కనిపెట్టి వాళ్లకు తగిన శిక్ష విధిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
వస్తే బాగుంటది అనేటువంటి ఆశ ఉంటుంది. అదే మెయిన్ కారణం cyber crime. Cyber crime బాధితులు ఎందుకు అవుతున్నాం అని అంటే, మనలో అత్యాశ ఉండడం వల్లనే ఎక్కువ cyber crime బాధితులు. ఎవరైతే అత్యాశ లేదు, ఇష్టం ఉన్నట్లు ఫోన్లో ఇన్స్టాగ్రామ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, టెలిగ్రామ్ లో కానీ, స్నాప్చాట్ లో కానీ, వాట్సాప్ లో కానీ ఎవరికి పడితే వాళ్ళని యాక్సెప్ట్ చేయకపోవడం, అలాంటి వాళ్ళు బాధితులు కావట్లేరు. ఎవరు బాధితులు అవుతున్నారంటే, ఫేస్బుక్ లో అతి త్వరగా డబ్బులు సంపాదించడం ఎలా అంటే దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం అని అంటే we are on the track లోకి, ఆయన ట్రాక్ లోకి ఎక్కుతున్నట్టు లెక్క. మీ అందరికీ తెలుసు, ఒక పని చేసేటైనా, ఒక కూలి చేసేటైనా, ఒక ఎంప్లాయ్ అయినా, స్వయం ఉపాధి చేసుకునే వ్యక్తి అయినా ఒక 100 రూపాయలు ఎలా వస్తాయి అనే విషయం తెలుసు.